ఆల్రెడీ సక్సెస్ అయ్యారు కాబట్టి.
అక్కడ సక్సెస్ అయ్యారు కాబట్టి ఇక్కడ jagan తీసుకొస్తున్నాడు. రేపొద్దున jagan కూడా థ్రెట్టే ఫ్యూచర్లో.
హ్మ్. హ్మ్.
రేపొద్దున ఏ బీజేపీనో జనసేన వాళ్ళు తెలుగుదేశంతో ఉంది, ఒకవేళ ఈ ట్రిప్ గెలిస్తే ఓకే, గెలవలేదనుకోండి రేపు పొద్దున ఇదే జనసేన భారతీయ జనతా పార్టీతో కలిసి, లేకపోతే భారతీయ జనతా పార్టీను మన తెలంగాణలో చెప్పినట్టు మేము బీసీ ముఖ్యమంత్రి అనే నినాదం చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి వీళ్ళు తీసుకొచ్చిన ఈ ఎజెండా పనికి వస్తుంది. ఎందుకు ఇప్పుడు అప్ ఇంతవరకు బీసీ ఎస్సీ ఎస్టీలు అంటే నార్మల్ పొజిషన్స్లో ఎక్కడో కూర్చోబెట్టిన స్టేజ్ నుంచి ఇప్పుడు వాళ్ళందరూ అప్డేట్ అయ్యారు చాలామంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక సర్పంచి ఎంపీటీసీ అవ్వాలా, ఎంపీటీసీ జెడ్పీటీసీ అవ్వాలా, జెడ్పీటీసీ జెడ్పీ చైర్మన్ అవ్వాలా, తర్వాత ఎమ్మెల్యే అవ్వాలా, తర్వాత ఎంపీ అవ్వాలా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రెండు స్టెప్పులు ఇచ్చేసాడు jagan.
అవును.
మూడో స్టెప్కి ఆల్రెడీ ఆట బిగిన్ అయింది.
హ్మ్.
అది కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఇస్తున్నాడు. నెక్స్ట్ స్టెప్కి వచ్చేటప్పటికి jagan ప్లేస్ కావాలని ఎక్స్పెక్ట్ చేయరా?
హ్మ్.
chandrababu Naidu ఎందుకని వీళ్ళు అలాగే జాగ్రత్తగా వాడుతూ వచ్చారు?
అవును.
ఎప్పుడు బీసీ ముఖ్యమంత్రి అన్నారు, తెలంగాణలో ఓడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు బీసీ ముఖ్యమంత్రి పదం వాడారు.
హ్మ్.
పోనీ ఆ కృష్ణయ్యకి ఇచ్చారు ఆ రోజున, ఎర్రబెల్లి దయాకర్రావుకి ఇచ్చారు, ఏది ఫ్లోర్ లీడర్.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అట్లాంటి రాజకీయమే నడుస్తుంది.
హ్మ్.
కాకపోతే సామాజిక న్యాయం లాంటి వాటిట్లలో ఫస్ట్ టైం ఈ పదేళ్లలో అనుకుందాం, లేదా ఈ యాభై ఏళ్లలో, ఈ డెబ్బై ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక పంతొమ్మిది వందల యాభై ఆరులో నుంచి లెక్కేసుకుంటే ఇన్నేళ్ల తర్వాత సామాజిక న్యాయం అన్నటువంటిది హయ్యెస్ట్ పొజిషన్స్.
హ్మ్.
అది ఎస్సీ ఎస్టీల దాంట్లో ఇవ్వడం కామన్, ప్రతి ఒక్కళ్ళు అది రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి చేస్తున్నారు, లేకపోతే చేసేవాళ్ళు కాదు వీళ్ళు. బీసీలకి న్యాయం అన్నటువంటిది మాత్రం ఇప్పుడు హయ్యెస్ట్ జరిగింది.
మేజర్ రీజను తెలుగుదేశం పార్టీ ఇంకా అభ్యర్థి లిస్ట్ ప్రకటించకపోవడానికి అంటే, ఎందుకంటే వాస్తవానికి జనవరి అప్పుడు ఒకటో మూడో అన్నారు, ఐదో తారీఖు లోపు అన్నారు. ఆల్రెడీ సగం అయిపోయింది, ఇప్పుడు ఇంకా అయిపోతుంది. నిన్న నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది ఈ నెలలో ఫైనలైజ్ అవుతుందని. నిజంగా ఇద్దరు కలవడం వల్ల.